ఫ్రెండ్స్, బొంగుల లడ్డూలు రెడీ చేయడానికి ఒక పెద్ద గడ్డ తీసుకున్నాం మేము. దీన్ని ఏమంటారో చెప్పండి మీరు.
అది సొట్టుపోతుంది.
సొట్ట ఊడగొడుతుంది అది, నాకు తెలుసు. బెల్లంలో ఇట్లా వాటర్ పోసి ఇట్లా ఇట్లా కలుపుకుంటూ ఉంటే ఈ తీగ పానకం వచ్చేదాకా కలుపుకోవాలి ఇట్లా. ఫ్రెండ్స్, ఇలా మరిగించుకోవాలి. మరుగుతూ ఎలా నురుగులు వస్తున్నదో చూడండి ఫ్రెండ్స్.
ఇట్లా పానకం లెక్క కావాలి.
అట్లా పానకం వచ్చేదాకా
దాన్ని మరిగించుకోవాలి.
మరిగించుకోవాలి దాన్ని. చూడండి, ఇలా ఎలా చూపెడుతుందో తీగ పానకం, అలా వచ్చే వరకు. ఇట్లా బోల్పాలు పోసుకొని అలా దానికి సరిపడా పోసుకోవాలండి. పోయి, పోయి, పోయి. సరిపడా బోల్పాలాలు పోసుకొని ఇట్లా కలుపుకోవాలండి.
ఫ్రెండ్స్, నా మీద ఎగరొచ్చి బోల్పాలాలు పడుతున్నాయి.
ఫ్రెండ్స్, ఈమె మీద ఎగిరొచ్చి బోల్పాలాలు పడుతున్నాయట.
ఫ్రెండ్స్, షాపులలో చేసినట్టే ఇంట్లో కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
షాప్ల కంటే ఇది నయం ఫ్రెండ్స్.
షాప్ల కన్నా ఇది మంచిది ఫ్రెండ్స్. షాప్లో చేసినట్టే ఇంట్లో మంచిగా చేసుకోవచ్చు.
ఇప్పుడైతే ఇలా రెడీ చేసుకున్నాం కదా, అంత కలిపిన తర్వాత ఇప్పుడు ముద్దలు, లడ్డు లెక్క ముద్దలు చేసుకోవాలి ఫ్రెండ్స్. అది ఎలా చేసుకోవాలి?
ఫ్రెండ్స్, మా అమ్మమ్మని, మా పండక్క అయితే లడ్డూలు అయితే పిసికేస్తున్నారు. మా అత్తమ్మ ఇంకా కలుపుతుంది.
చిన్న చిన్న.
ఇప్పటికైతే మూడు లడ్డూలు చేశారు. హాయ్ ఫ్రెండ్స్, అయితే ఇంకా లడ్డూలు చేస్తున్నాం.
పెద్ద విసుకుతాను.
మా అత్తమ్మ విసుకుతుంది. చూడండి ఫ్రెండ్స్, లడ్డూలు అయితే తయారైపోయాయి ఫ్రెండ్స్.
అంతే.
ఇట్లా వస్తే లటుకు అంటలేదు.
మరమరాల కేక్ అయితే తయారు చేసుకుంటున్నాం. వాళ్ళు లడ్డూలు చేద్దాం అనుకున్నాం, ఆఖరికి కేక్ అయ్యింది. ప్రయత్నించంగా ఈ ఆరు లడ్డూలు అయితే వచ్చాయి. మిగిలిన వాటితోని కేక్ అయితే రెడీ చేసేసుకున్నాం friends. Please like and subscribe Rainbow Jodi.